హాయ్ హలో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వరలక్ష్మి అమ్మవారికి చీర డ్రేపింగ్ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శారీ మనం చూస్ చేసుకున్న ఏ శారీనైనా కానీ ఇలా హాఫ్కు ఫోల్డ్ చేసుకోవాలి. హాఫ్కు ఫోల్డ్ చేసేసుకొని ఈ సైడ్ నుంచి శారీ మొత్తాన్ని మనం హాఫ్కు ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ పళ్ళు సైడ్ అనేది మనం ప్రిల్స్ పెట్టుకుందాము. పళ్ళు సైడు ఈ శారీ బోర్డర్ ఉంటుంది కదా, బోర్డరు మాత్రమే తీసుకోండి. బోర్డర్ మాత్రమే తీసుకుని ఇలా ఈ విధంగా ప్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా ప్రిల్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి బోర్డరు నీట్గా కనిపిస్తుంది. అమ్మవారికి అలంకరించుకునేటప్పుడు మనకి చూడండి బోర్డర్ ఇలా నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ ఒక సేఫ్టీ పిన్ తోటి లాక్ చేసుకోండి, మనకి విడిపోకుండా ఉంటాయి. ఫస్ట్ మనం పళ్ళుని సెట్ చేసుకున్న తర్వాత శారీని సెట్ చేసుకుందాం. మనం ఈ విధంగా పళ్ళుని సెట్ చేసుకున్న తర్వాత శారీని సెట్ చేసుకుంటాం. ఇక్కడ నేను సేఫ్టీ పిన్స్ పెట్టేసుకున్నాను, మనకి పళ్ళు విడిపోకుండా ఉండటం కోసం. నేను ఇంత అయితే పళ్ళుకి పళ్ళు కోసం తీసుకున్నాను. మిగిలిందంతా కూడా ఇంకా మనం శారీని ట్రేప్ చేసుకున్నాము అమ్మవారికి. మనం ఈ సైడ్ నుంచి ఫోల్డ్ చేసుకుంటూ వద్దాము. ఇక్కడ మనం ఆల్రెడీ ప పళ్ళుకి పిన్స్ పెట్టేసి ఉన్నాం కాబట్టి అటు కొంచెం ఫోల్డ్ చేసుకోవడం కష్టమవుతుంది. కాబట్టి శారీని ఈ సైడ్ నుంచి మనం ప్రిల్స్ పెట్టుకున్నాం అనుకో మనకి ఈజీగా వస్తుంది. ఇలా ఈ విధంగా సమానంగా వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఇలా రెండు కూడా సమానంగా రావాలి. మనకి సమానంగా వస్తేనే మనకి శారీ అమ్మవారికి అనేది నీట్గా కనిపిస్తుంది. ఏ చెంగు కూడా మనకి ఇది కాకూడదు, జారిపోవటం లాంటివి లేకుండా నీట్గా పెట్టుకోండి. నీట్గా పెట్టుకున్నారంటే మనకి శారీ ట్రైప్ చేసుకునేటప్పుడు ఇంకొకటి, మనకి అమ్మవారికి శారీ నీట్గా కనిపించాలి అంటే కాటన్ కానీ ఉప్పాడ కానీ మీరు కొంచెం ఫోల్డబుల్ మనకి కంఫర్ట్గా ఉండే శారీస్ తీసుకున్నారంటే అమ్మవారికి మనం ఫోల్డ్ చేసుకోవటం చాలా ఈజీగా ఉంటుంది శారీని. ఇలా ఈ విధంగా పళ్ళు వరకు మొత్తం కూడా ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ మధ్య మధ్యలో స్టే సేఫ్టీ పిన్స్ పెట్టుకోండి. ఇక్కడ ఒక సేఫ్టీ పిన్ పెట్టేసుకున్నారనుకోండి మనకి శారీ జారిపోకుండా ఉంటుంది. ఇలా మొత్తం మనం శారీని ఫోల్డ్ చేసుకుందాం. ఇలా మనం శారీని ప్రిల్స్ పెట్టేసి రెడీ చేసుకుందాం. నేను ఇక్కడైతే రెండు సేఫ్టీ పిన్స్ తోటి లాక్ చేసేసాను. రెండు సేఫ్టీ పిన్ పెట్టి లాక్ చేశాను. దీన్ని ఇప్పుడు అమ్మవారికి మనం ఈజీగా టూ మినిట్స్లో ఎలా ట్రాప్ చేసుకోవాలి అనేది చూసేద్దాం. మనం ఇప్పుడు శారీని అమ్మవారికి ఎలా పెట్టుకోవటానికి ఎలా పెట్టేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇలా ఈ విధంగా మన అమ్మవారికి శారీ అనేది కట్టేసుకుంటాము. ఒక థ్రెడ్ తీసుకొని థ్రెడ్ తోటి థ్రెడ్తో నాట్ చేసే పని లేకుండా ఇలా మనం కలశం చెంబు ఏదైతే పెట్టుకున్నామో దానిలోకి ఇలా ఈ విధంగా సెట్ చేసుకోండి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఈ ప్రిల్స్ ఏవైతే ఉన్నాయో ఈ ప్రిల్స్ని ఇలా ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు పళ్ళు సెట్ చేసుకున్నాము. మనం ముందుగానే ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇలా మనం పళ్ళుని సెట్ చేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఈ పళ్ళు ఏదైతే ఉందో ఈ పళ్ళుని ఇక్కడ సెట్ చేసుకుంటాం మనం అమ్మవారికి. ఇలా ఒక విధంగా సెట్ చేసుకోవచ్చు, లేదు అంటే నేను అది వేరే ప్యాటర్న్ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక సేఫ్టీ పిన్ అరేంజ్ చేసేసుకున్నాను. ఇలా ఈ విధంగా ఒక సేఫ్టీ పిన్ అరేంజ్ చేసేసుకుంటే మనకి కదలకుండా అనేది ఉంటుంది. ఇలా ఈ విధంగా మనం అమ్మవారిని సెట్ చేసుకున్న తర్వాత అమ్మవారి ఫేస్ని మనం సెట్ చేసుకోవాలి. అమ్మవారి ఫేస్ని సెట్ చేసేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. మన అమ్మవారు రెడీ అయిపోయింది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. ఒకసారి చూసేసేయండి. మీలో ఎవరైనా కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please thank you thank you for the watching.